Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha పథకానికి సంబంధించి ఈ 18,750 రూపాయలు అనేది ఎప్పుడెప్పుడు బ్యాంకు ఖాతాలో జమ అవుతుందనేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు. అటువంటి వారందరికీ చాలా తీపి కబురు అనే చెప్పుకోవచ్చండి. ఈ ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలు అనేది ఇంతకీ ఎప్పుడు బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది, ఒకవేళ జమ అయింటే కూడా ఏ బ్యాంకులో జమ అయింది, మీ పేమెంట్ ప్రాసెస్లో ఉందా, హోల్డ్లో ఉందా, పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామంది రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే మిమ్మల్ని లైక్ చేయమంటున్నాను. ఈ ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలు అనేది మీ బ్యాంకు ఖాతాలో జమ అయ్యిందా లేదా, ఒకవేళ జమ అయింటే ఏ బ్యాంకు ఖాతాలో జమ అయింది, అకౌంట్ నంబరు, తర్వాత మీ పేమెంట్ అనేది ప్రాసెస్లో ఉంటే ప్రాసెస్, ఒకవేళ రిజెక్ట్ అంటే రిజెక్ట్ పూర్తిగా చూపించడం అయితే జరుగుతుంది. అది ఎలా చెక్ చేసుకోవాలో ఆ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అనేది నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి దానికి ఆధార్ నెంబర్కి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ ఉందో దానికి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీ పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బ్యాంకు ఖాతాలో జమ అయ్యి ఉంటే కనుక 18,000 అనేది అకౌంట్ నంబరు, బ్యాంక్ పేరు అన్నీ అక్కడ స్టేటస్లో చూపించడం అయితే జరుగుతుంది. కొంతమందికి పేమెంట్ ప్రాసెస్ అని చూపించడం అయితే జరుగుతుంది చాలామందికి, ఎందుకంటే పేమెంట్ ఇంకా ప్రాసెస్లో ఉంది కాబట్టి ప్రాసెస్ అని చూపిస్తుంది. అలాగే NBM portal అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ నేమ్ వచ్చి NBM portal, అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు ఇవన్నీ. అక్కడ మీకు సంబంధించిన 18,000 అనేది బ్యాంకు ఖాతాలో జమ అయిందా లేకపోతే ప్రాసెస్లో ఉందా పూర్తి ఇన్ఫర్మేషన్, పూర్తి డీటెయిల్స్ అక్కడ మీకు చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.